Hi, welcome to Shiva Sai food. చల్లటి వాతావరణంలో వేడి వేడి బజ్జీలు అంటే అందరికీ ఇష్టపడుతుంటారు కదా. అలాంటి బజ్జీలని కొంచెం డిఫరెంట్గా కట్ మిర్చీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దానికోసం ఒక ఫిఫ్టీన్ వరకు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను నేను. నేను నార్మల్గా రెగ్యులర్గా మనం యూజ్ చేసే పచ్చిమిర్చినే వాడుతున్నాను. మీ దగ్గర ఏ పచ్చిమిర్చి ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. దాన్ని ఇలా మధ్యలోకి ఘాటు పెట్టేసేయండి. చూడండి, ఇలా ఘాటు పెట్టేసుకోవాలి. మిగతా వాటన్నింటికి కూడా ఇలాగే ఘాట్లు పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అన్నింటినీ ఇందులో వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత ఇవి మునిగేటంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా సాల్ట్ వేసేసి స్టవ్ పైన పెట్టేసి కొంచెం మరగనివ్వండి. అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వాటర్ మొత్తం తీసేసేయండి. కొంచెం చల్లగైన తర్వాత మనం వీటిలోని గింజలని తీసేసుకోవాలి. చూడండి, గింజలు ఏం లేకుండా మొత్తం ఇలా తీసేసుకోండి. మిగతా వాటన్నింటికి కూడా ఇలాగే గింజలను తీసేసి మనం రెడీగా పెట్టుకోవాలి. చూడండి, గింజలు ఏం లేవు కదా. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక జార్లోకి వేయించిన పల్లీలు, సాల్ట్, కొంచెం చింతపండు వేసి కొద్దిగా వాటర్ని వేసేసి సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాం. వీటిని సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మరీ పల్చగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా వచ్చేటట్టు మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం స్టఫ్ చేసుకుందాం. ఈ కట్ చేసిన మిర్చిలోకి ఈ పేస్ట్ను పెట్టేసేయండి. మిర్చిలో ఎంత పడుతుందో చూసి ఫుల్గా పెట్టేసేయండి. కార్నర్ వరకు వచ్చేటట్టు పెట్టేసుకోవాలి. సో అన్నింటినీ కూడా ఇలాగే రెడీ చేసి ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల శనగపిండిని తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి, జీలకర్ర ఒక చెంచా, కొంచెం పసుపు, వాము ఒక సగం చెంచా తీసుకోండి. కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు నలిపేసి వేసేసేయండి. అందులో మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతుంది వాము వేయడం వల్ల. వాము వేసేసి ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, అంటే ఒక ముప్పావు స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసేసి ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. మనం దీంట్లోకి వంట సోడా ఏం వేయాల్సిన అవసరం లేదు, అవే పొంగుతాయి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం బజ్జీల పిండిలాగా వీటిని కలిపేసుకోవాలి. చూడండి, పిండి మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు కలిపేసుకోండి.
చూసారు కదా, పిండిని ఇలా తడిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మిర్చి తీసుకొని మనం దీన్ని ఫుల్గా డిప్ చేయాలి పిండిలో. నార్మల్గా బజ్జీ అయితే మనం హాఫ్ మిర్చి బయటకి కనబడేటట్టు వేసుకుంటాం కదా, ఇది కట్ మిర్చి కాబట్టి బజ్జీని ఫుల్గా మిర్చిని పిండిలో ఫుల్గా డిప్ చేసి వేయండి ఆయిల్లో. బజ్జీ సారీ మిర్చి ఎక్కడా బయటకి కనపడకూడదు. చూడండి, ఆయిల్లో పట్టినన్ని లూజ్గానే వేసుకోండి, మరీ టైట్గా వేసుకోకండి. అలా అయితే మనకు ఈజీగా వేగుతాయి, పొంగడం కూడా చాలా బాగా పొంగుతాయి లూజ్గా వేసుకుంటే. వీటిని మరీ క్రిస్పీగా వచ్చేంత వరకు కాకుండా పచ్చిగా పైన పచ్చిగా ఇట్లా పోయేంత వరకు మాత్రమే వేయించుకోండి, తడిపోయేంత వరకు. ఎందుకంటే మనం కట్ చేసి మళ్ళీ వేయిస్తాం కాబట్టి ఫస్టే క్రిస్పీగా వేయించుకుంటే కట్ చేసి మళ్ళీ వేయడం వల్ల చాలా గట్టిగా అవుతాయి. ఇవి సాఫ్ట్గా ఉన్నప్పుడే ఆయిల్లో నుంచి తీసేయండి. చూడండి, ఇలా రావాలి. చూడండి, ఇలా వైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసేయండి. ఫుల్గా కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇలా మెత్తగా ఉన్నప్పుడే తీసేయాలి ఆయిల్లో నుంచి. మిగతా వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే వేసి తీసేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా వైట్ కలర్ ఉన్నప్పుడే తీసేయండి. ఇప్పుడు మనం వీటిని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్ లాగా వీటిని మనం కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో నచ్చితే ఆ సైజులో కట్ చేసుకోండి. మరీ ఎక్కువ పెద్దగా కాకుండా మీడియం సైజులో వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అలా అయితే మనం ఆయిల్లో వేసినప్పుడు లోపటి వరకు చాలా బాగా ఫ్రై అవుతుంది. మిగతా వాటన్నిటిని కూడా ఇలాగే కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని అన్నింటినీ రెడీగా పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ఆయిల్లోకి పట్టినన్ని వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి, ఎందుకంటే పైన కలర్ వస్తుంది కాబట్టి లోపల వేగదు. మీడియం ఫ్లేమ్లో పెడితే మనకు ఈక్వల్గా వేగిపోతుంది. చూడండి, మనకు కట్మిర్చి అనేది ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి మనం సపరేట్ తీసుకు సపరేట్ చేసుకోండి. మిగతా వాటన్నింటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. మనం ఆనియన్స్తో సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో, టీ టైంలో చాలా టేస్టీగా ఉంటాయి. వీటిపైన కొంచెం ఆమ్చూరు వేయండి. ఆమ్చూరు వేయడం వల్ల మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వీటిపైన వేసుకోండి. ఇలా వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ కట్ మిర్చి మనకు రెడీ అయిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా ఈజీగా ఉంది కదా. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.